Rk driving school Guntur. చూడండి, మనం చాలా వీడియోస్లో చెప్పాము, మనం ఎవ్రీ ఫార్టీ మినిట్స్కి ఒక టెన్ మెంబర్స్ ఉంటారని చెప్పని. చూడండి, ఈ మేడము వచ్చేసరికి సిక్స్త్ డే క్లాస్ అండి. చూడండి ఎలా డ్రైవ్ చేస్తున్నారు చూడండి. వీళ్ళకి ఏంటంటే ఈ సర్కిల్స్ ఎలా తిరగాలి, ఎయిట్స్ ఎలా తిరగాలి, ఇలా రాళ్ళు పెట్టి వన్ బై వన్ చూపిస్తుంటాము. Rk driving school Guntur. చూడండి, ఇంక ఈ మేడము మన అమరావతి నుంచి వచ్చారండి. చూడండి, వీళ్ళు సెకండ్ డే క్లాసు. ఓకే, చూడండి, వీళ్ళకి సైకిల్ కూడా రాదండి. వీళ్ళందరూ కూడా సైకిల్ రాని వాళ్ళే మన దగ్గర నేర్చుకునే వాళ్ళందరూ కూడా. ఓకేనా? చూడండి, ఈ మేడం వచ్చేసరికి ఫోర్త్ డే క్లాసు. చూడు, ఈ ఈ మేడం వీడియో ఎందుకు స్పెషల్గా చూపించాల్సి వస్తుందంటే ఎక్కువసేపు. చూడండి, ఈమె ఫోర్ ఫైవ్ డేస్ అవుతుంది క్లాసు. ఓకేనా? అంటే ఎలా ఉందంటే వీళ్ళు కొంచెం హైట్ తక్కువ ఉంటారు కాబట్టి కొంచెం వీళ్ళకి కొంచెం కాన్ఫిడెంట్ లెవెల్ తక్కువగా ఉంటుంది. సో వీళ్ళకి టైం ఎక్స్ట్రా ఇచ్చైనా సరే మనం చెప్పిన టైమింగ్లో డ్రైవింగ్ నేర్పిస్తాం అనమాట. Rk driving school Guntur. చూడండి, ఇలా కాల్ లిఫ్ట్ చేస్తుంది, పైన పెడుతుంది, మళ్ళీ అట్లా. సో వీళ్ళకి కొంచెం టైం తీసుకుంటుంది. మనం అందరినీ ఒకేసారి మీకు వచ్చేసిద్ది అని ఏం చెప్పమండి. Rk driving school Guntur. చూడండి సార్, ఈ మేడము, ఇదిగో ఈ మేడము ఉయ్యూరు నుంచి వచ్చారు. ఓకేనా? ఈ మేడం విజయవాడ. వీళ్ళు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ఏరియా నుంచి ఒకే షిఫ్ట్లో వీళ్ళందరూ కలిసి బస్ స్టాండ్లో కలుసుకొని ఒకేసారి వస్తారన్నమాట. సో ప్రతి ఫార్టీ మినిట్స్కి మనకి టెన్ క్లాసులు ఉంటాయి. మార్నింగ్ మనం afternoon three two thirty start చేస్తే క్లాసులు సిక్స్ వరకు ఇదే ప్యాటర్న్ మెయింటైన్ అవుతూ ఉంటుందన్నమాట. మన Rk driving school Guntur అండి. చూడండి, నెక్స్ట్ వాళ్ళు ఇదిగో వెయిటింగ్లో ఉన్నారు వీళ్ళందరూ. ఓకేనా? Rk driving school Guntur. చూడండి, వీళ్ళందరూ కూడా వెయిటింగ్లో ఉన్నారు. Rk driving school Guntur అండి. చూడు, ఈ మేడము ఎలక్ట్రికల్ స్కూటీ ఇచ్చాము ఈమెకి. ఈమె సెవెన్ డేస్ అవుతుంది, దగ్గర దగ్గరగా సిక్స్ డేస్ మన ఎలక్ట్రికల్ ఇదిగో ఈ సైకిల్స్ మీద డ్రైవ్ నేర్చుకుంది. వీళ్ళకి ఏంటంటే కొంచెం ఏజ్ ఉంది కాబట్టి, కొంచెం పెద్దవాళ్ళు కాబట్టి వీళ్ళకి కొంచెం టైం పడుతుంది. సో వీళ్ళు స్లోగా ఉన్నారు అనేది ఏం లేదు, వీళ్ళు కూడా మనం టెన్ డేస్లో టైం ఎక్స్ట్రా అయినా సరే వీళ్ళని బ్యాలెన్స్ చేసి డ్రైవింగ్ నేర్పిస్తాం అనమాట. Rk driving school Guntur అండి. చూడండి, ప్రతి ఒక్కళ్ళు కూడా హ్యాపీగా డ్రైవింగ్ నేర్చుకొని వెళ్ళాలనేది మన ఇంటెన్షను. ప్రతి మహిళ డ్రైవింగ్ నేర్చుకోవాలి. ఈరోజు హైదరాబాద్ నుంచి ఒక ఇద్దరు డ్రైవింగ్ నేర్చుకోవడానికి వచ్చారు. వాళ్ళ వీడియోస్ కూడా మీకు రేపు అప్లోడ్ చేసి చూపిస్తాను. చూడండి, చాలామంది నేర్చుకున్నారు. మీరు ఇచ్చే అమౌంట్ ఎటో వెళ్ళిపోతాయండి, కానీ మీకు మెమరబుల్ అనమాట. మీ డ్రైవింగ్ ఎప్పుడు కూడా మెమరబుల్గా ఉంటుంది. ఎందుకంటే ఎక్కడికైనా వెళ్ళాలన్నా చేయాలన్నా ఒకళ్ళ మీద డిపెండ్ అవ్వకుండా ఇబ్బంది లేకుండా ఉంటుంది. Rk driving school Guntur అండి. చూడండి, ఇందాక మేడం చూపించాను కదా, ఇగో ఇలా ఇలా డ్రైవ్ చేస్తూ వెళ్తుంటారు.
మనం అనుకుంటే చాలా దూరం కదండి రాలేమని. మన అవసరం మనకు ఎలాంటిదైనా నేర్పించిద్ది. అది మన అవసరం మనకి ఎలాంటిదైనా నేర్పిస్తుంది. సో మీరు ఒక పది రోజులు లేకపోతే లాంగ్ నుంచి వచ్చేవాళ్ళు, హాస్టల్లో ఉండేవాళ్ళు అయితే ఒక ఫైవ్ డేస్ మీకు కాదనుకోండి, మీ లైఫ్లో బండి నేర్చుకుంటే ఏదైనా సాధించగలం మనం. ప్రతి మహిళ కూడా డ్రైవింగ్ నేర్చుకోవాలండి. నేర్చుకుంటే వాళ్ళు ఎక్కడికైనా వెళ్ళగలుగుతారు. ఏదైనా సెక్యూరిటీ పరంగా కానీ ఇబ్బంది లేకుండా, నైట్ టైం ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినా, ఏదైనా పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకురావాలన్నా ఇబ్బంది లేకుండా ఉంటుంది. Rk Driving school గుంటూరు అండి. ఇలా ఇట్లా మీకు ప్రతి ఒక్క వీడియో ఎందుకు షేర్ చేస్తున్నామంటే మీరు లైక్ చేయండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చేస్తే ఏంటంటే ఎక్కువ మంది చేరదు ఆ వ్యూస్. సో ప్రతి మహిళ డ్రైవింగ్ నేర్చుకోవాలనేదే మా ఇంటెన్షను. చూడండి, మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా చాలామంది కామెంట్స్ పెడుతున్నారు, కాకపోతే మీ కామెంట్స్కి రిప్లై ఇవ్వడానికి కుదరదమ్మా. ఎందుకంటే మనమే మాట్లాడాలి, మనమే డ్రైవింగ్ నేర్పించాలి. కాబట్టి కంపల్సరీగా మీరు మనకి ఫోన్ చేయండి. చేస్తే మీకు డీటెయిల్స్ అని చెప్తాం. ఎనీ టైం ఎప్పుడు చేసినా సరే. ఒకళ్ళు రైతులు లెవెన్ కూడా చేస్తున్నారు, లెవెన్ లెవెన్ థర్టీ కూడా చేస్తున్నారు. కానీ మ్యాక్సిమం చెప్తాము, ఎందుకంటే అలా చెప్తేనే మీరు హ్యాపీగా ఏ టైం అయినా చేస్తే రెస్పాండ్ అవుతారనే ఇంటెన్షన్ ఉంటుంది. చూడండి ఇలా ఉంటుంది Rk Driving school గుంటూరు అండి. చెప్పే సెకండ్ డే కాబట్టి కొంచెం అలా ఇలా వీడియోస్ నెక్స్ట్ లెవెల్స్ ఉంటాయి చూడండి. ఈ మేడమే మళ్ళీ తర్వాత ఎలా నడుపుతున్నది చూస్తే మీకు అర్థమవుతుంది. Rk Driving school గుంటూరు అండి.